పండుగ వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మనసు పైకి పెట్టేసి ఏటోలు అయిపోయిందండి పరాసలు ఆడుకుంటా వాళ్ళ కోళ్ళు మాట్లాడుకుంటా ఆనందించడానికి సేపు పట్టలేదండి క్షణాల్లో గడిచిపోయే రోజులు భీవారం పంది ఇంకోళ్ళని పంది అయ్యాక పచ్చడిసినట్టు బంధువులు వెళ్ళిపోతూ ఉంటారు దుఃఖంతో మనసు పచ్చడి చేసినట్టు అయిపోయింది మళ్ళీ వీళ్ళు అంత అయ్యి అంతకాలానికి వస్తారు తాపేశ్వరం పోతరకులు పెద్ద అపురం పాలకోవ ఏలూరు పెరుగు చెట్టు కాడట్టుకు వచ్చిన జున్ను పాలతో తియ్యడు జున్ను అన్ని కబుర్లు పెట్టుకుని తిన్నప్పుడున్న మజా ఒక్కసారిగా పోయి సాంబరం గాలిలోకి ఎగిరిపోయిందండి కళ్ళకు మాస్కే సేకటి కామినేట్ అయిపోయిందండి ఇప్పుడిప్పుడే దిగుతున్న మామిడి పిందులతో మెంతి బద్దలు ఎడితే పిల్లలు ఎరక తీసుకుంటా కంచాల మెదకాలు పడ్డారు ఇవన్నీ రుసు కుదరడం వల్ల అనుకున్నాం కానీ చుట్టాలతో వచ్చిన పిల్లలతో జత కట్టిన సరదా వాళ్ళని నిజం తెలియలేదండి అదే పచ్చని పుట్టెడితే బొడ్డోళ్ళు ఎవరికి కంచం వైపు రావట్లేదు చాలా కాలం తర్వాత వచ్చిన ఆడబిడ్డలో నీళ్ళు నీళ్ళెట్టుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పుడు కాళ్ళు దండలు పెడతా ఉంటే లోపలకి ఎక్కేసినట్టు అనిపించిందండి ఏం చేస్తామండి ఎవరి సంవత్సరాలు వాళ్ళై బరువు ఎక్కిన గుండుతో శంగుని సెలవుడి కట్టి కాళ్ళకి పసుపు రాసి కొత్త బాటలతో కట్టినట్టు పంపుతూ ఉంటే మళ్ళీ అప్పగించలప్పుడు వచ్చిన దుఃఖం పొగులి పొగులు వచ్చేస్తుందండి గోదావరి వాళ్ళంటే కోళ్ళ మనుషులు అనుకుంటారు కానీ అండి వేమలు ఎక్కువ ఎర్రోళ్ళండి చాలామందికి తేలవదండి రైతులంతా ప్రపంచానికి బొగ్గు పెట్టడానికి పొలం పోవడానికి సిద్ధమైపోతున్నారు పాలు వాళ్ళు క్యాన్లు తోసుకుని రేపటి నుంచి పాలు వేయడానికి తయారైపోతున్నారు కూరగాయలు అమ్మేవాళ్ళు కొద్దిగా అలా వచ్చి ఆటో బళ్ళోళ్ళతో మాట్లాడుకుంటున్నారు ప్రతి ఊళ్ళో జనం గుంపులు గుంపులుగా బస్ స్టాండింగ్లో రైల్ స్టేషన్లో ఆకపడుతున్నారండి సొత్త ఉండగానే అయిపోయిందండి పెద్ద పండుగ వెళ్తా వెళ్తా మా మానల్లు మానగోళ్ళు యాసం కొత్త మా అంటూ ఏడుతూ వెళ్ళిపోతుంటే కొంత లేదు అడ్డు అన్నట్టు అయిపోయిందండి ఆ పిల్లలు మొక్కలు చూస్తే జాలి వస్తుందండి ఆగి ఆడుకుంటున్న నవ్వుతూ తుల్లు పండగ నడిపేసారు రేపటి నుంచి మళ్ళీ బావులే అనుకుంటాం కాని సంబరం ఒకేసారి ఎల్లులో వచ్చేస్తే అది పోయేటప్పుడు పుట్టిన దుఃఖం కూడా ఇస్తుందండి క్షణంలో గోదావరి చూడాలంటే మీరు రాజమండ్రి ఎలక్కలద్దండి మనుషులు మనుషులు కళ్ళు చూస్తే చాలండి ప్రతి మనుషులు మూడు గోదావరి కనిపిస్తాయి రెండు కళ్ళ రెండు పాయ మనసులో ఆకుండా గోదావరి ఎంత బాధ వచ్చినా తప్పదు కదండి రోజులు గడాలంటే మళ్ళీ అందరూ ఎవరి పనులు కళ్ళు వచ్చేయాలి ఉంటానండి దేవుడు మనందరికీ మంచి అని కోరుకుంటాం